నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ గుణపాఠం. కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మా, టైం అయిపోతుంది, గబగబా రెడీ అవ్వు, కాసేపట్లో కారు వస్తుంది. మనకి వెహికల్ వచ్చిన తర్వాత నువ్వు హడావిడిగా సామాన్లు సర్దితే కొన్ని కొన్ని వస్తువులు మర్చిపోతావు. అందుకే ముందుగా అన్నీ ప్యాక్ చేసేసుకో. సరిగ్గా చేసుకున్నావో లేదో చూసుకో. త్వరగా అన్ని వస్తువులు ప్యాక్ చేసుకో. నీకు కావలసిన వస్తువులన్నీ బ్యాగ్లో పెట్టుకో. ఎప్పుడు ఏం అవసరం వస్తుందో తెలియదు అంటూ ప్రశాంత్ తన గదిలో నుంచి బయటకు రాగానే జానకమ్మ గారు, నువ్వేమీ కంగారు పడకు బాబు, నా వస్తువులన్నీ నేను జాగ్రత్తగా సర్దుకున్నాను. నేను రెండు జతల బట్టలు పెట్టుకున్నాను. మన ప్రయాణానికి అంతకంటే ఇంకేం కావాలి? కోడలేమో అవి ఇవి నా బ్యాగ్లో సర్దుకోమంటుంది అనగానే ప్రశాంత్, రెండు జతల బట్టలు ఎలా సరిపోతాయమ్మా? కొంచెం ఎక్కువ బట్టలు, నీకు కావలసిన మందులు అవన్నీ నీ బ్యాగులో పెట్టుకో. రెండు జతల బట్టలు సరిపోవు, కొంచెం ఎక్కువే బట్టలు ఉంచుకో. ఎందుకంటే మన ప్లాన్ ఎక్స్టెండ్ కూడా అవ్వచ్చు, మనం ఇంకా వేరే వేరే ప్రదేశాలు కూడా చూడడానికి వెళ్ళొచ్చు. కాబట్టి కొంచెం ఎక్కువ సామాన్లు పెట్టుకో. నన్ను నమ్మమ్మా, నన్ను నమ్మితే నువ్వు నీ బట్టలన్నీ సర్దుకో అని చెప్పి నువ్వు త్వరగా తయారవ్వమ్మా. దేవుడికి వేయడానికి దండ సిద్ధమైందో లేదో నేను వెళ్ళి చూసొస్తాను. కారు వచ్చేసరికి మనం రెడీగా ఉండాలి. బ్యాగులన్నీ తీసుకొచ్చి తలుపు దగ్గర పెట్టండి అని చెప్పాడు ప్రశాంత్. ఈ రోజు ఉదయం నుంచి ఇంట్లో చాలా కోలాహలంగా ఉంది. జానకమ్మ గారు తన కుటుంబంతో కలిసి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి తిరుపతికి దర్శనం కోసం వెళుతున్నందున ఆమె చాలా ఉత్సాహంగా ఉంది. వాస్తవానికి ఈ మొక్కు ఇప్పటిది కాదు, ఎప్పటిదో. వాస్తవానికి ప్రశాంత్ నల్లగా ఉండడంతో ఆయనకు మంచి సంబంధాలు ఏవీ దొరకలేదు. చాలా సంబంధాలు వెతికిన తర్వాత ఒక సంబంధం అయితే పెళ్లి దాకా వచ్చి క్యాన్సిల్ అయిపోయింది. అప్పుడే జానకమ్మ గారు తన కొడుకుకి ఎలాగైనా సరే పెళ్లి జరిపితే కొడుకుని కోడల్ని తిరుమల కొండెక్కి దర్శనానికి తీసుకొస్తానని మొక్కుకున్నారు. అయితే అనుకున్నదంతా జరగాలంటే ఎలా జరుగుతుంది? ప్రశాంత్కైతే పెళ్లి జరిగింది కానీ ఆవిడ మొక్కు తీర్చుకోవడానికి సమయమే రాలేదు. పెళ్ళైన తర్వాతేమో ఆ ఇంట్లో చాలా పనులున్నాయి. రోజులన్నీ హడావిడిగా గడిచిపోతున్నాయి. అప్పటి నుంచి ఆమె ఆ మొక్కును తీర్చుకోలేకపోయింది. రోజులు నెలలు సంవత్సరాలుగా మారాయి. ఇప్పుడు ప్రశాంత్ పెళ్లి జరిగి చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. తనకి ఎనిమిదేళ్ల కొడుకు కూడా ఉన్నాడు. ఎట్టకేలకి జానకమ్మ గారు తన మొక్కు తీర్చుకునే అవకాశం ఇప్పుడొచ్చింది. అందుకే ఈ ఈ రోజు ఆవిడ చాలా సంతోషంగా ఉంది. కాసేపట్లో అందరూ రెడీ అయిపోయారు. వారి సామాన్లన్నీ ఇంటి బయట పెట్టి ఇంటికి తాళం కూడా వేసేశారు. కొద్దిసేపటికే కారు వచ్చింది. అందరూ దర్శనం కోసం కారులో తిరుపతి బయలుదేరారు.
జానకమ్మ గారు కారులో కూర్చుని వెంకటేశ్వర స్వామి పేరుని జపిస్తూ ఉన్నారు. చాలా దూరం ప్రయాణించిన తర్వాత ఆవిడ అలసిపోయి నిద్రపోయింది. కళ్ళు తెరిచి చూసేసరికి వాళ్ళు చిన్న తిరుపతి చేరుకున్నారు. ముందుగా కోనేటిలో స్నానం చేసి కాలినడకన కొండెక్కాలని మొక్కుకోవటంతో వాళ్ళందరూ కలిసి కొండెక్కాల్సి వచ్చింది. ఎట్టకేలకి కొండెక్కిన తర్వాత కొడుకు కోడలు చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న దేవాలయాలకు తీసుకెళ్లడం ప్రారంభించారు. చిన్న చిన్న ఆలయాలన్నీ సందర్శిస్తూ ఉన్నప్పుడు జానకమ్మ గారు, బాబు నన్ను ముందుగా వెంకటేశ్వర స్వామి గుడికి తీసుకెళ్ళండి, నేను నా మొక్కు తీర్చుకోవాలనుకుంటున్నాను అని చెబుతూ ఆవిడ ముందుకు నడవడం మొదలుపెట్టారు. అప్పుడు ఆమె కొడుకు కోడలు తన ఎనిమిదేళ్ల మనవడు కూడా ఆమెను వెనకాల నుంచి అనుసరిస్తున్నారు. చివరికి కొండెక్కి గుడికి చేరుకున్నారు. అక్కడ వాళ్ళకి మంచి దర్శనం లభించింది. స్వామి దర్శనం అయిన తర్వాత చాలాసేపు వారు అక్కడే గడిపారు. వాళ్ళందరూ అక్కడ చాలాసేపు జోకులేసుకుంటూ నవ్వుకుంటూ చాలా సమయం గడిపారు. పాపం జానకమ్మ గారు కొడుకు కోడలు మనవడు సంతోషంగా ఉండడం చూసి ఉప్పొంగిపోయారు. పిల్లల సంతోషాన్ని చూసి తల్లిదండ్రులు ఆనందాన్ని పొందుతారు. జానకమ్మ గారి పరిస్థితి కూడా ఈరోజు అలాగే ఉంది. ఆమె తన కొడుకు కోడలు సంతోషంగా ఉండడం చూసి చాలా సంతోషించింది. తన కుటుంబం అంతా ఎప్పటికీ సురక్షితంగా సంతోషంగా జీవించాలని, వాళ్ళకి ఎటువంటి సమస్యలు రాకూడదని దేవుణ్ణి ప్రార్థించింది. తర్వాత వాళ్ళు తినడానికి అక్కడి నుంచి బయలుదేరారు. చివరికి ఇప్పుడు చుట్టుపక్కల ఇంకా చిన్న చిన్న గుళ్ళన్నీ దర్శించడానికి వెళుతున్నారు. దర్శనమయ్యాక కిందికొచ్చేసరికి జానకమ్మ గారు బాగా అలసిపోయారు. అప్పుడు జానకమ్మ గారు కాసేపు ఇక్కడ కూర్చోమని కొడుకుని కోడల్ని అడిగారు. అప్పుడు ప్రశాంత్, అమ్మా ఇంకాస్త దూరం నడిస్తే మనం హోటల్కి చేరుకుంటాం, అక్కడికి వెళ్ళాక విశ్రాంతి తీసుకుందు గాని, తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకున్నాక మిగిలిన ప్రదేశాలన్నీ చూడ్డానికి వెళదాం అనగానే జానకమ్మ గారు సరే అన్నారు. వాళ్ళందరూ హోటల్ వైపు నడిచారు. హోటల్కి వెళ్ళిన తర్వాత ఆవిడ కొంచెంసేపు విశ్రాంతి తీసుకున్నారు. నాలుగు గంటలకి వాళ్ళు మళ్ళీ తిరిగి బయటకు వచ్చారు. కొంచెం దూరం నడిచిన తర్వాత జానకమ్మ గారి కోడలు సుమా కాలు బెనికింది. అందుకే వాళ్ళు వేరే గుళ్ళను దర్శించడానికి వెళ్లకుండా రేపు ఉదయం వెళదామని నిర్ణయించుకున్నారు. రేపటి వరకు అందరూ హోటల్లోనే విశ్రాంతి తీసుకోవాలనుకున్నారు. రాత్రి భోజనం కూడా అదే హోటల్లో అందరూ కలిసి కూర్చొని సరదాగా తింటూ కబుర్లు చెప్పుకుంటూ గడిపారు. ఇప్పుడు ఆ నలుగురు ఒకరికొకరు కబుర్లు చెప్పుకుంటూ చాలా సంతోషంగా ఉన్నారు. జానకమ్మ గారు విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళబోతూ ఉంటే తన ఎనిమిదేళ్ల మనవడు నేను కూడా నానమ్మతోనే పడుకుంటాను అని పట్టుబట్టాడు. కానీ ప్రశాంత్ మాత్రం తన కొడుకుని తన తల్లి దగ్గరకు వెళ్లకుండా ఆపి, బాబు నానమ్మ ఇవాళ చాలా అలసిపోయింది, తనకి విశ్రాంతి చాలా అవసరం, తనని విశ్రాంతి తీసుకోనివ్వు, నువ్వు నానమ్మతో పాటుంటే నానమ్మను విశ్రాంతి తీసుకోనివ్వవు, నువ్వు కబుర్లు చెబుతూ గొడవ చేస్తూనే ఉంటావు అనగానే అప్పుడు జానకమ్మ గారు ప్రశాంత్తో, నా మనవణ్ణి ఎందుకు తిడుతున్నావు? చందు ఆశగా నాతో పడుకోవాలి అని అనుకుంటున్నాడు, నేను వాణ్ణి నాతో పాటే ఉంచుకుంటాను, నాకేం ఇబ్బంది ఉండదులే. ఇప్పుడు నేనేమంత అలసిపోయానని, నేను ఎలాగైనా చందుని జాగ్రత్తగా చూసుకుంటాను అనగానే ప్రశాంత్, అమ్మా వీడు నీతో పాటు ఉంటే నిన్ను విశ్రాంతి తీసుకోనివ్వడు, అసలే కొత్త ప్రదేశం, నీకు నిద్ర పట్టకపోతే రేపు మనం బయట తిరగాలంటే చాలా కష్టం. అంతేకాకుండా సుమ కాలుకు కూడా దెబ్బ తగిలింది, చందు పక్కనే ఉంటే సుమ కూడా బాధను మర్చిపోతుంది అనగానే జానకమ్మ గారు తల ఊపి చందుతో, చందు ఈరోజు మీ అమ్మ దగ్గరే వెళ్ళి పడుకో, రేపు ఖచ్చితంగా నా దగ్గరే పడుకుందువు గాని, ఎవరెన్ని చెప్పినా నిన్ను నా దగ్గరే పడుకోబెట్టుకుంటాను అంటూ జానకమ్మ గారు తన గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకోవడం మొదలుపెట్టారు. రాత్రికి అందరూ హాయిగా నిద్రపోయారు. ఉదయం జానకమ్మ గారు లేచి కొడుకు కోడలు గదివైపు వెళ్లారు. ఆవిడ కొడుకు కోడలు గదికి చేరుకోగానే అక్కడెవ్వరూ కనిపించలేదు. గది బయట నుంచి తాళం వేసుంది. ఆవిడకి కొంచెం ఆందోళనగా అనిపించింది. కోడలు కాలు నొప్పి ఎక్కువ అవ్వటంతో కొడుకు తనని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి ఏమైనా తీసుకెళ్లాడేమో, కాసేపట్లో తిరిగొస్తారులే అని ఆలోచిస్తూ ఆమె అక్కడే ఎదురు చూస్తూ ఉండిపోయింది. ఒక గంట గడిచింది, అయినా ఎవ్వరూ రాలేదు. రెండు గంటలు గడిచిపోయింది, అయినా సరే కొడుకు జాడలేదు. మధ్యాహ్నం అయిపోయింది, కానీ కొడుకు కోడలు ఇంకా రాలేదు. జానకమ్మ గారు విసిగిపోయి రిసెప్షన్కి వెళ్ళి అడిగారు, మేడం నా కొడుకు కోడలు రాత్రి నాతో పాటే ఉన్నారు, వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారో తెలియడం లేదు. వాళ్ళ గదేమో బయట నుంచి తాళం వేసుంది, మీతో ఏమైనా చెప్పి వెళ్ళారా అని అడగగానే రిసెప్షన్లో కూర్చున్న అమ్మాయి తన కొడుకు పేరు అడిగింది. జానకమ్మ గారు నా కొడుకు పేరు ప్రశాంత్ అని చెప్పగానే ఆ అబ్బాయి ఈరోజు ఉదయమే తన రూమ్ని ఖాళీ చేసి వెళ్ళిపోయాడు అని చెప్పింది. ఈ మాట చెప్పగానే జానకమ్మ గారు చాలా భయపడ్డారు. రిసెప్షనిస్టుతో, అమ్మా దయచేసి కొంచెం జాగ్రత్తగా చూసి చెప్పు, నిజంగా నా కొడుకు కోడలు వెళ్ళిపోయినట్టయితే తనతో పాటు నన్నెందుకు తీసుకెళ్ళలేదు? నా కొడుకు ఒక్కడే వెళ్ళాడా, కోడలు మనవడు కూడా వెళ్ళారా అనగానే, నేను ఉదయం డ్యూటీకి వచ్చినప్పుడు మీ కొడుకు కోడలు మనవడితో కలిసి రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోవడం నేను చూశాను, కానీ వాళ్ళు మీ కొడుకు కోడలు అవునో కాదో నాకు తెలియదు, కానీ మీరు నాకు చెబుతున్న పేరుతోనే వాళ్ళ రూమ్ కూడా బుక్ అయ్యింది. ఉదయం ఒక గది ఖాళీ చేశారు, రేపటి వరకు ఇంకొక గది బుక్ చేసింది, ఆ రేపటి వరకు ఉన్న గది జానకమ్మ గారి పేరు మీద బుక్ చేసింది అని చెప్పగానే జానకమ్మ గారు చాలా ఆందోళన చెందారు. తనకి ఏ విషయమూ చెప్పకుండా ఇలా కొడుకు కోడలు ఎక్కడికి వెళ్లారో అర్థం కాక ఆవిడ కంగారు పడిపోయింది. రేపు రాత్రి వరకు నాకు గది బుక్ చేసి ఉందంటే వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళుండొచ్చు, రేపొచ్చి నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్తారేమో అనుకుంది.
ఆ రోజంతా తన పిల్లల కోసం ఎదురు చూస్తూనే ఉంది. కానీ కొడుకు కోడలు సాయంత్రం వరకు తిరిగి రానే లేదు. సాయంత్రం అయినప్పుడు పిల్లలు రాకపోయేసరికి ఆవిడ ఓపిక నశించింది. కొడుక్కు ఫోన్ చేయాలి అని ఎంత ప్రయత్నించినా కొడుకు నెంబర్ రీచ్ అవ్వడం లేదు. కోడలు ఫోన్ కూడా కాల్ చేయడానికి ట్రై చేసింది ఆమె. కానీ ఎవ్వరి ఫోను కలవలేదు. ఆమె ఇప్పటికేం చేస్తుంది? తన డైరీలో కొడుకు కోడలి నెంబర్లు మాత్రమే రాసున్నాయి. అయితే తన ఫోన్ తన దగ్గర లేదు. నిన్న వాళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడు, కొండెక్కుతున్నప్పుడు తన ఫోన్ని కొడుకు జేబులో పెట్టుకోమని ఇచ్చింది. అందుకే ఇప్పుడు జానకమ్మ గారి దగ్గర ఫోన్ లేదు. పిల్లల ఆచూకీ లేదు. వాళ్ళు ఎక్కడికి వెళ్లారో కూడా అర్థం కావడం లేదు. ఆ రోజు అప్పటికే పూర్తిగా గడిచిపోయింది. మరుసటి రోజు హోటల్ యజమానులు జానకమ్మ గారిని గది ఖాళీ చేయమని చెప్పారు. పాపం ఆవిడెక్కడికి వెళుతుంది, ఏం చేస్తుంది? కొంతసేపటికి ఏమీ అర్థం కాక ప్రశాంతమైన మనసుతో భగవంతుణ్ణి ధ్యానం చేయడం మొదలుపెట్టింది. రాత్రంతా ఏడ్చి ఏడ్చి నిద్రపోయింది. మెలకు వచ్చేసరికి మరుసటి రోజు సూర్యుడు ఉదయించాడు. ఈ రోజు మాత్రమే ఆవిడ హోటల్లో ఉండగలదు. సాయంత్రం నాటికి హోటల్ సిబ్బంది ఆవిడ్ని గది చే ఖాళీ చేయమని లేదా డబ్బులు కట్టమని అడుగుతారు. కానీ ఆ రెండిట్లో ఆవిడ ఏమీ చెయ్యలేదు. ఆవిడ దగ్గర డబ్బు లేనే లేదు. ఇప్పుడు జానకమ్మ గారు చాలా పెద్ద సమస్యలో ఇరుక్కుపోయారు. ఆవిడ వెళ్ళి రిసెప్షన్లో కూర్చున్న అమ్మాయితో మళ్ళీ మాట్లాడారు. ఆవిడ సమస్య గురించి చెప్పగానే ఆ అమ్మాయి తడబడుతూ, ఆంటీ బాధపడకండి, ఇలాంటివి ఇక్కడ తరచుగా జరుగుతూనే ఉంటాయి. కొన్నిసార్లు ఎవరైనా వాళ్ళ తల్లిదండ్రులను తీసుకొచ్చి గుళ్ళో వదిలేస్తారు. కొన్నిసార్లు గుంపులో వదిలేసి తప్పిపోయారన్న సాకుతో వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళిపోతారు. మిమ్మల్ని వదిలించుకోవడానికే మీ కొడుకు కోడలు ఇలాంటి పని చేసి ఉండొచ్చు. ఈ రోజుల్లో పిల్లలకు అర్థం కావడం లేదు వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులతో ఎంత క్రూరంగా ప్రవర్తిస్తున్నారో అనగానే జానకమ్మ గారు, అలా అనకమ్మా, నువ్వు నా కొడుకును అపార్థం చేసుకుంటున్నావు. నా కొడుకు అలాంటి వాడు కాదు. తను నన్ను చాలా ప్రేమిస్తున్నాడు. నన్ను చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. నన్ను ఏ పని కూడా చెయ్యనివ్వడు. అయితే వాళ్ళకేదో అర్జెంటు పని వచ్చుంటుంది, అందుకే వెళ్ళారేమో. నేను వాళ్ళ గురించి ఆందోళన చెందుతున్నాను. వాళ్ళకేమైనా అవాంఛనీయ ఘటనలు ఏమైనా జరిగాయేమో. వీటన్నింటినీ గురించి ఆలోచిస్తూ ఉంటే నా గుండె బద్దలైపోతుంది అనగానే అప్పుడు ఆ అమ్మాయి జానకమ్మ గారి వైపు చూస్తూ, ఆంటీ, దేవుడి దయ వల్ల అంతా మంచిగానే జరుగుతుంది. మీ కొడుకు కోడలు సాయంత్రానికల్లా మిమ్మల్ని తీసుకెళ్ళడానికి వస్తారులే అని చెప్పి సైలెంట్ అయిపోయింది. జానకమ్మ గారు, సాయంత్రానికల్లా నా కొడుకు కోడలు రాకపోతే రేపు నన్ను ఈ హోటల్ నుంచి గెంటేస్తారని నాకు తెలుసు. కానీ సాయంత్రంలోగా నన్ను తీసుకెళ్ళడానికి నా కొడుకు కోడలు ఖచ్చితంగా వస్తారనే నమ్మకం నాకుంది.
నా కొడుకు కోడలు రాకపోయినా నేను వాళ్ళని చేరుకోవడానికి ఏదో ఒక మార్గం వెతకాలి. లేకపోతే ఎవరికి తెలుసు, ఈ సమయంలో కొడుకు కోడలికి నా అవసరం చాలా ఉండుండొచ్చు. వాళ్ళు ఏదైనా ఇబ్బందుల్లో పడుండొచ్చు. పిల్లలు ఏమైనా ఇబ్బందుల్లో ఉన్నారా అనేది జానకమ్మ గారికి పెద్ద ఆందోళనగా మారింది. రిసెప్షన్లో కూర్చున్న అమ్మాయి అంతా వింటూనే ఉంది. జానకమ్మ గారు ఇంకేమీ మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత రిసెప్షనిస్టు తన ఫ్రెండుతో, చూడండి, ఇది ఒక తల్లి హృదయం. కొడుకు కోడలు ఆవిడని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. కానీ ఈవిడేమో తన కొడుకుకి కోడలికి ఏమైనా ప్రమాదం జరిగిందేమోనని ఆందోళన పడుతుంది. నాకు తెలిసినంత వరకు వాళ్ళకి ఏమీ జరుగుండదు. వాళ్ళు వాళ్ళ అమ్మని ఇక్కడ వదిలేసి వాళ్ళు ఎక్కడో ఎంజాయ్ చేస్తూ ఉండుంటారు. కానీ ఈ పిచ్చి తల్లి మాత్రం ఇక్కడ వాళ్ళ కోసం కంగారు పడుతూ ఉంది. నిజంగా తల్లి హృదయం ఇలాగే ఉంటుందేమో. ఒక తల్లి తన పిల్లల్ని ఎంతగా ప్రేమిస్తుందో. సాయంత్రానికి ఆవిడకి ఏదో ఒక దారి వెతుక్కోకపోతే ఆమెను ఇక్కడి నుంచి బయటకు గెంటేయాల్సి వస్తుంది. ఆ విషయం తలుచుకుంటేనే నాకు చాలా బాధ కలుగుతుంది. కానీ నేనేం చేయగలను? నేనే మా మామయ్య అత్తయ్య వాళ్లపై ఆధారపడి ఉన్నాను. ఇప్పుడు ఆంటీకి హెల్ప్ చేయమని వాళ్ళని అడిగితే వాళ్ళు నన్ను కూడా ఇంట్లో నుంచి గెంటేస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న నేను ఆవిడకి ఏం సహాయం చేయగలను అని చెప్పింది ఆ రిసెప్షనిస్టు. అప్పుడు ఆమె ఫ్రెండు, ఏ సంబంధం లేని నువ్వే ఆంటీ గురించి ఇంత ఆలోచిస్తున్నప్పుడు ఆమె పిల్లలు కూడా ఆమె గురించి ఇంకెంత ఆలోచిస్తూ ఉండుంటారో కదా. ఒకవేళ వాళ్ళు ఆలోచించకపోయినా ఇలాంటి నిస్సహాయాల గురించి ఆలోచించడానికి భగవంతుడు ఉండనే ఉన్నాడు. నువ్వేమీ బాధపడొద్దు, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. ఆమెను తీసుకెళ్లడానికి ఆమె కోరుకున్నట్టుగానే కొడుకు కోడలు తిరిగొస్తారేమో చూద్దాం అనగానే అప్పుడు ఆ రిసెప్షనిస్టు స్వప్న, అలాగే జరిగితే బావుంటుంది అంది. ఇప్పుడిక ఆ రోజు కూడా గడిచిపోయింది. జానకమ్మ గారు నిన్నటి నుంచి ఏమీ తినలేదు. అందుకే ఆవిడ చాలా బలహీనంగా ఉంది. మళ్ళీ రిసెప్షన్కొచ్చి స్వప్నతో మాట్లాడింది. ఆమె స్వప్నకి ఒక కార్డు ఇచ్చింది. అది బహుశా ఆమె బట్టల బ్యాగులో అనుకోకుండా దొరికినట్టుంది. ఆ కార్డుపై జానకమ్మ గారి బంధువుల అడ్రస్ రాసి ఉండటంతో వాళ్ళ అడ్రస్కు వెళితే నేను మా ఇంటికి ఈజీగా చేరుకోవచ్చు అనుకుంటూ స్వప్న దగ్గరికి వెళ్ళి స్వప్నతో, నాకొక్క సహాయం చేస్తావా? నేను ఈ అడ్రస్కి వెళ్ళగలిగితే నా కొడుకు కోడలు ఎక్కడున్నారో నేను తెలుసుకోగలుగుతాను. నేను ఈ అడ్రస్కి చేరుకోవడంలో నాకు సహాయం చేస్తావా? నువ్వు చేసే ఈ ఉపకారాన్ని నేను నా మరణం వరకు మర్చిపోను అని చెప్పగానే స్వప్న వెంటనే, ఆంటీ దయచేసి అలా మాట్లాడకండి, ఇప్పుడు ఇక్కడ చాలామంది కస్టమర్లు ఉన్నారు, దయచేసి మీరు మీ గదికి వెళ్ళండి, నేను కాస్త ఫ్రీ అయ్యాక నేనే మీ దగ్గరకు వస్తాను, అప్పుడు మాట్లాడుకుందాం, అందరూ మీ వైపే చూస్తున్నారు అనగానే జానకమ్మ గారు తన గదిలోకి వెళుతూ ఉండగానే తల తిరిగి స్పృహ తప్పి పడిపోయింది. ఇది చూసిన జనం అక్కడ గుమికూడారు. ఆవిడ మొహం మీద నీళ్లు చల్లి ఆ హోటల్లో పనిచేసే అబ్బాయిల సహాయంతో ఆవిడ్ని తీసుకెళ్లి గదిలో పడుకోబెట్టారు. ఎందుకంటే ఆ రోజు సాయంత్రం వరకు మాత్రమే జానకమ్మ గారికి ఆ హోటల్లో ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత ఆ హోటల్ యజమాని ఆమెను ఉండడానికి అనుమతించడు. స్వప్న తన స్నేహితుడిని అక్కడుంచి ఆమె వెళ్ళి రిసెప్షన్లో తనకున్న పనంతా ముగించుకుని జానకమ్మ గారి గదికి చేరుకుంది. స్వప్నని చూడగానే జానకమ్మ గారు బిగ్గరగా ఏడుస్తూ స్వప్న కాళ్ల మీద పడ్డం ప్రారంభించారు. స్వప్న, నేను నీ పాదాలు పట్టుకుంటున్నాను, నన్ను నా కొడుకు దగ్గరికి తీసుకెళ్ళు అనగానే స్వప్న ఆవిడ్ని గుండెలకి హత్తుకొని, ఆంటీ మీరేం చేస్తున్నారు? మీరు నాకంటే పెద్దవాళ్ళు, దయచేసి నా పాదాలు తాకొద్దు, నీకు మా తల్లి వయసు ఉంటుంది, లేవండి, దయచేసి లేవండి. చూడండి ఆంటీ, నేను మీకు సహాయం చెయ్యకూడదని కాదు, నా పరిస్థితులేమీ బాగోలేదు, నేనే చాలా నిస్సహాయమైన పరిస్థితుల్లో ఉన్నాను, మీరు కాస్త ఓపిక పట్టండి, దేవుడు మీ మొర ఆలకించే అవకాశం ఉంది. అది జరగకపోయినా మిమ్మల్ని మరికొన్ని రోజులు ఇక్కడే ఉంచడానికి నేను మా ఓనర్ని ఒప్పించే ప్రయత్నం చేస్తాను. మీరేమీ బాధపడొద్దు, నాకు తోచినంత సహాయం, నేను చెయ్యగలిగినంత సహాయం మీకు చేస్తాను. సరే, ఇప్పుడిక మీరు విశ్రాంతి తీసుకోండి, మీరు ఉదయం నుంచి ఏమీ తిన్నట్టుగా లేరు, ఇప్పుడు భోజనం చెయ్యండి అంటూ భోజనం తీసుకొచ్చి ఒక టేబుల్ మీద పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది స్వప్న. కానీ జానకమ్మ గారు కొడుకునే తలుచుకుంటూ భోజనం చేయలేకపోతున్నారు. ఆమె తన కొడుకు కోడలి గురించి ఆందోళన చెందుతుంది. తన కొడుకు కోడలు ఏ పరిస్థితుల్లో ఉన్నారో అని ఆలోచిస్తూ ఉంది. కానీ ఇక్కడ కొడుకు కోడలు మాత్రం తల్లిని విడిచిపెట్టి సంతోషంగా ఉన్నారు. ఇంట్లో సంబరాలు జరుపుకుంటున్నట్టు అనిపించింది. అందరూ చాలా సంతోషించారు. మరుసటి రోజు సాయంత్రం వరకు కూడా ప్రశాంత్ జానకమ్మ గారిని తీసుకెళ్లడానికి రాకపోవటంతో హోటల్ మేనేజర్ జానకమ్మ గారిని గదిలో నుంచి బయటకు రమ్మని చెప్పాడు. జానకమ్మ గారు ఆ హోటల్ యజమానిని వేడుకుంటూనే ఉన్నారు. స్వప్న కూడా తన మేనేజర్తో మాట్లాడింది. కానీ ఆయన అంగీకరించలేదు. మేనేజర్, స్వప్న, నువ్వు ఈ ముసలావిడ విషయంలో చాలా జోక్యం చేసుకుంటున్నావు. ఈవిడ్ని ఫ్రీగా నేను ఎందుకు ఉంచుకుంటాను ఈ హోటల్లో? నీకంతగా జాలిగా ఉంటే ఆ గదికి నువ్వే డబ్బులు కట్టు అనగానే స్వప్న మౌనంగా ఉండిపోయింది. వెంటనే హోటల్ యజమాని, నీ పని నువ్వు చూసుకో, ఇక్కడ ఇలాంటి వాళ్ళు రోజుకు వంద మంది కనపడతారు. నేను అందరికీ సహాయం చేస్తే నా హోటల్ మూసేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి నేను నా పని పూర్తి చేశాను.
నేను ఇక్కడ హోటల్ తెరిచాను, చారిటబుల్ ట్రస్టో అనాథాశ్రమమో తెరవలేదు. కాబట్టి నువ్వు వెళ్ళి నిశ్శబ్దంగా నీ పని చేసుకో. ఇలాంటి విషయాల్లో జోక్యం చేసుకోవడానికి ప్రయత్నించొద్దు, నీ ఉద్యోగం కూడా పోతుంది అని చెప్పగానే స్వప్న ఏమీ మాట్లాడలేక మౌనంగా నిలబడిపోయింది. అప్పుడు జానకమ్మ గారు హోటల్ యజమానిని చాలాసేపు బ్రతిమిలాడారు. అప్పుడు అతను, సరే అమ్మా, మీరు ఈ రోజు రాత్రికి ఇక్కడ ఉండొచ్చు, కానీ రేపు మాత్రం ఉదయం అయ్యేసరికి మీరు వేరే ఏర్పాట్లు చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, మిమ్మల్ని ఇక్కడ ఎక్కువసేపు ఉండనివ్వలేను అని చెప్పి మేనేజర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు పాపం జానకమ్మ గారు ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉన్నారు, ఎలాగోలా తనని తీసుకెళ్ళడానికి కొడుకు అక్కడికి రావాలని. అయితే ఆ ఆలోచన ఎలా నెరవేరుతుంది? ఆ రాత్రి కూడా గడిచిపోయింది, అయినా కొడుకు రాలేదు. మరుసటి రోజు ఉదయం స్వప్న తన డ్యూటీకి వస్తున్నప్పుడు మేనేజర్ జానకమ్మ గారిని హోటల్ నుంచి బయటకు గెంటేయడాన్ని చూసింది. నా కొడుకుని నా దగ్గరికి పంపించు అంటూ పదే పదే దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు జానకమ్మ గారు. దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆవిడ ఏడుస్తున్నారు. నా కొడుకు వచ్చే వరకు నన్ను హోటల్లో ఉండనివ్వండి, లేదంటే నేను ఎటు వెళ్ళిపోయానో అని నా కొడుకు వెతుక్కుంటాడు అంటూ జానకమ్మ గారు మేనేజర్ని బతిమాలుతున్నారు. అయితే మేనేజర్ ఆవిడ మాటని వినకుండా చివరకు ఆమెని హోటల్ నుంచి బయటకు తీసుకొచ్చాడు. ఇదంతా చూసి స్వప్న ఓర్చుకోలేకపోయింది. ఆవిడ గట్టిగా, what nonsense sir ఇది అంది. ఆవిడ దగ్గర డబ్బులు లేవు, కానీ పెద్దవాళ్లతో ఎలా ప్రవర్తించాలో మర్యాద మీకు తెలియదా? ఆవిడ వయసునైనా చూడండి, ఆవిడ కనీసం మీ తల్లి వయసులో ఉండుండొచ్చు, కానీ మీరు ఆవిడతో ఇలా ఎలా ప్రవర్తిస్తున్నారు? మీరు స్పృహలోనే ఉన్నారు కదా, ఆలోచించండి, ఇది సరైనదేనా అనగానే మేనేజర్ స్వప్నతో, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో నీకు తెలుసా? నేను నిన్ను కావాలనుకుంటే రెండు నిమిషాల్లో ఈ ఉద్యోగంలోంచి తీసేయగలను. అప్పుడు ఈ ముసలావిడితో కలిసి నువ్వు కూడా రోడ్ల మీద తిరుగుతూ ఉందువు గాని నీకు అర్థమవుతుందా అనగానే స్వప్న మాట్లాడుతూ, సార్, నా దగ్గర డబ్బులు లేకపోవచ్చు, కానీ నాకు ఎవరిని ఎలా గౌరవించాలో, ఎవరికి ఎలా మర్యాద ఇవ్వాలో తెలుసు, పెద్దవాళ్లతో ఎలా ప్రవర్తించాలి అనే విషయం తెలుసు. డబ్బుందన్న అహంకారం వల్ల మీరు మర్యాదలన్నీ మర్చిపోయినట్టున్నారు. ఈ హోటల్లో చాలా గదులు ఎలాగూ ఖాళీగానే ఉన్నాయి. ఆ ఏదో ఒక గదిలో ఆవిడ్ని కొన్ని రోజులు ఉండనివ్వండి. మీ హోటల్లో గదులన్నీ ఫిల్ అయిపోతే ఒకవేళ ఆమెను మీరు బయటకు పంపించేయొచ్చు అనగానే ఆ మేనేజర్ కోపంగా, స్వప్న నువ్వేం మాట్లాడుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అనగానే స్వప్న, మీరేమంటున్నారు సార్, నన్ను ఉద్యోగంలోంచి తీసేస్తానని చెప్తున్నారా? నన్ను ఉద్యోగంలో పెట్టుకుని మీరు నాకేం మేలు చేయలేదు.
నేను పనిచేస్తున్నందుకే మీరు నాకు జీతం ఇస్తున్నారు. ఇక్కడ నేనేం ఫ్రీగా ఏ పని చేయడం లేదు, ఫ్రీగా డబ్బులు తీసుకోవడం లేదు. నేను పనిచేసే నా జీతం నేను తీసుకుంటున్నాను. మీకు పనివాళ్ల కొరత లేనప్పుడు పనిచేసే నాకు ఉద్యోగం కొరత కూడా లేదు. నన్ను ఉద్యోగం నుంచి తీసేయండి. మీలాంటి వ్యక్తి దగ్గర పనిచేయడం కంటే నాకు ఉద్యోగం లేకుండా తిరగడమే మంచిది అంటూ స్వప్న జానకమ్మ గారి భుజాల మీద చేతులు వేసి జానకమ్మ గారిని బయటకు తీసుకెళ్ళింది. స్వప్న తన అత్తయ్య మామయ్యలతో ఉండడం వల్ల ఆమెకి ఎక్కడికి వెళ్లాలో తెలియలేదు. స్వప్నకి తల్లిదండ్రులు లేరు. స్వప్న తన అత్త మామల ఇంట్లో ఉంటుంది. స్వప్న వాళ్ళ అత్త స్వప్నని ఎప్పుడూ ఇబ్బంది పెడుతూ ఉండేది. ఇప్పుడు స్వప్నకి ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. జానకమ్మ గారిని తన ఇంటికి తీసుకెళ్లాలా లేదంటే రోడ్డు మీద వదిలిపెట్టాలా అని. ఇప్పుడు స్వప్న జానకమ్మ గారిని తన ఇంట్లో ఒక రోజు ఉంచుకొని ఆ తరువాత ఎలాగైనా వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేయడం మంచిదని భావించింది. స్వప్న తన మామయ్యకు ఫోన్ చేసి స్పీకర్ ఫోన్ పెట్టింది. ఎందుకంటే వారి సంభాషణ అంతా వాళ్ళ అత్త వినాలి అనే ఉద్దేశంతో అలా చేసింది. ఈ విషయాలన్నీ విన్న స్వప్న వాళ్ళ అత్త ఆగ్రహానికి గురైంది. ఈ వృద్ధురాలతో పాటు నువ్వు ఎక్కడికైనా వెళ్ళి చావు, ఈ ముసలావిడిని చూసుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఇప్పటికే నేను మీకు ఉచితంగా ఇంట్లో చోటిచ్చి తినడానికి తిండి పెడుతున్నాను. ఇంకిప్పుడు నువ్వు మరొక భారం తీసుకొచ్చి నా మీద మోపుతావా? ఇలాంటి బిచ్చగాళ్ళందరినీ ఆదుకోవడానికి నేనేం ధర్మసత్రం నడపడం లేదు. మా దగ్గర డబ్బులు ఎనపెట్లో పడే మూలగడం లేదు అంటూ స్వప్న వాళ్ళ అత్త స్వప్న చేతిలో ఫోన్ లాక్కొని కట్ చేసేసింది. స్వప్న చాలా బాధగా ఉంది. ఆమె కళ్ళ నుంచి కన్నీళ్లు కారుతున్నాయి. జానకమ్మ గారు స్వప్నను అలా చూసినప్పుడు ఏం జరిగింది అని అడిగింది. స్వప్న తన చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోయారని, అప్పట్నుంచి ఆమెకు ఎవ్వరూ లేకపోవటంతో తన మామయ్య అత్తయ్యతో కలిసి జీవిస్తున్నానని చెప్పింది. స్వప్న తన స్నేహితుల నుంచి కొంత డబ్బు తీసుకొని జానకమ్మ గారిని తన ఇంట్లో వదలడానికి వెళ్ళింది. జానకమ్మ గారిని తీసుకుని ఇంటికి చేరుకోగానే అక్కడ ఒక సంతాప సభ ఏర్పాటు చేశారు. కాసేపటికి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కొడుకు, కోడలు, మనవడు, ఆ కుటుంబ సభ్యులు మాత్రమే ఉన్నారు. ఇంట్లో పని మనిషి కూడా ఉంది. మొత్తానికి ఇంట్లో ముగ్గురు వ్యక్తులు మాత్రమే ఉండటంతో కొడుకు, కోడలు కంగారు పడకుండా, బయట భయపడకుండా ధైర్యంగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. ఇద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ చివరకు తమ కష్టాలన్నీ తీరిపోయాయని, ఇప్పుడు అంత దూరం నుంచి అమ్మ కోరుకున్నా తిరిగి రాలేదని చెప్పుకుంటున్నారు. అప్పుడు ప్రశాంత్ భార్య సుమ, ఆ వృద్ధురాలి భారాన్ని మనం నెత్తి మీద నుంచి దించేసుకోవడం చాలా మంచి పని. ఇప్పుడు ఆమె చచ్చిపోయిందని అందరినీ నమ్మించి నేను ఉపశమనం పొందుతున్నాను అని చెప్పి నవ్వడం మొదలుపెట్టింది. అందరూ అమ్మ చనిపోయిందని నమ్మేశారు అని చెప్పాడు ప్రశాంత్. ఈ మాటలు మాట్లాడుకుంటూ భార్యాభర్తలిద్దరూ పెద్దగా నవ్వడం మొదలుపెట్టారు. ఇప్పుడు మా అమ్మ చనిపోయిందో, తప్పిపోయిందో, లేదంటే మనమే కావాలని వదిలేశామో ఎవ్వరికీ తెలియదు.
ఇక్కడిప్పుడు మనం ఏది చెబితే అదే నిజమని అందరూ నమ్ముతారు. ఒక్కసారి మా అమ్మ డెడ్ సర్టిఫికెట్ వచ్చేస్తే అన్ని విధాలా మన కష్టాలు తీరిపోతాయి. అమ్మ డెడ్ సర్టిఫికెట్కి ఆల్రెడీ నేను అప్లై చేసేసాను. పదిహేను రోజుల్లో వస్తుందన్నారు. అది వచ్చేస్తే ఆస్తంతా మన పేరు మీదకి వచ్చేస్తుంది. అప్పుడు మనం మన జీవితాన్ని సంతోషంగా జీవించగలుగుతాం. ఆ ముసలావిడ ఉన్నప్పుడు ప్రతిదానికి ఆంక్షలు పెట్టేది, ప్రతిదీ రూల్ ప్రకారం జరగాలి అనేది. ఇప్పుడు మనం నిశ్చింతగా ఉండగలం. మనం ఎలా జీవించాలనుకుంటున్నామో అలాగే జీవించగలుగుతాం అని చెప్పి నవ్వుకోవడం మొదలుపెట్టారు. కొడుకు కోడలు తల్లి గురించి ఇలా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు పాపం జానకమ్మ గారు చాలా బాధపడి ఏడుస్తూ ఉన్నారు. స్వప్న ఆవిడకు సహాయం చేయాలనుకుంది. అందుకే ఆమెను ఇక్కడికి తీసుకొచ్చింది. బహుశా ఆమె తన కొడుకు కోడలు నుంచి నిజంగానే తప్పిపోయి ఉండొచ్చు. అంతేకాకుండా కొడుకు కోడలు ఆమె కోసం వెతుకుతూ ఉన్నారేమో అని ఆశపడింది స్వప్న. అందుకే స్వప్న ఆమెను ఎంత కష్టమైనా అప్పు చేసి మరీ ఇంటికి తీసుకొచ్చింది. అయితే స్వప్న అనుమానపడ్డట్టుగానే జరిగింది అక్కడ. కొడుకు కోడలు ఇద్దరూ తల్లిని ఉద్దేశపూర్వకంగానే అక్కడ హోటల్ రూమ్లో వదిలేసి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు ఆవిడకి వాళ్ళను వదిలి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, సొంతంగా ఎలా జీవించాలో తెలియదు. ఇప్పుడు నేనేం చేయాలి అంటూ జానకమ్మ గారు కూర్చుని ఏడుస్తున్నారు. వెంటనే స్వప్న, దయచేసి ఎలాగోలాగా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి ఆంటీ, నేను ఇప్పుడు ఏదో ఒకటి చేస్తాను. నేను చాలా ఎక్కువ మంచి జీవితాన్ని మీకు ఇవ్వలేకపోవచ్చు, కనీసం రెండు పూట్లైనా మీకు భోజనం పెట్టగలుగుతాను. మీరు బాధపడొద్దు, ధైర్యంగా ఉండండి. మీరు నాకు తల్లి లాంటి వాళ్ళు. మీరు ఇలా డీలా పడిపోయి ఇలా ఏడుస్తూ ఉంటే నాకు కూడా చాలా బాధగా ఉంది. మా అత్తయ్య మామయ్య వాళ్లతో నేను ఎలాగైనా మాట్లాడతాను, నువ్వు మాతో పాటే ఉందువు గాని అని చెప్పింది స్వప్న. వెంటనే స్వప్న తన అత్తయ్య మామయ్యలతో ఫోన్లో మాట్లాడినప్పుడు స్వప్న వాళ్ళ అత్త మామయ్యలు జానకమ్మ గారిని తమతో ఇంటికి తీసుకురావడానికి నిరాకరించారు. నువ్వు ఆవిడకి సహాయం చేయాలనుకుంటే చెయ్యి, కానీ ఆవిడ ఇంటికి తీసుకురావాల్సిన అవసరం లేదు అని చెప్పారు. కానీ స్వప్నకి జానకమ్మ గారిని వదిలి వెళ్ళాలని అనిపించలేదు. ఆంటీ, కొద్ది రోజులు మనం ఇబ్బందైనా పడదాం, తర్వాత నాకు ఎక్కడో ఒక చోట ఉద్యోగం దొరుకుతుంది, అప్పుడు నేను మీకోసం మంచి ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి జానకమ్మ గారిని తీసుకెళ్లి తక్కువ రేటున్న ఒక లాడ్జిలో ఉంచింది స్వప్న. జానకమ్మ గారు కొడుకు గురించి ఏడుస్తూనే రోజంతా గడిపింది. ప్రతి రాత్రి ఏడుస్తూ తన కొడుకు కోడలు ఇంత నీచానికి దిగజారితే గుణపాఠం ఎందుకు చెప్పకూడదు అనే ఆలోచన వచ్చింది ఆవిడికి. కొడుకు కోడలికి ఎలాగైనా గుణపాఠం చెప్పాలి, లేకపోతే భవిష్యత్తులో ప్రతి కొడుకు కోడలు తమ తల్లిదండ్రులతో ఇలాగే చేస్తారు.
కొడుకు తన డెత్ సర్టిఫికెట్ని పొందాలని కోరుకుంటున్నాడు. దాంతో ఆమె ఆస్తులు భూములు అన్నింటినీ అమ్మేస్తాడు. ఖచ్చితంగా అవన్నీ సొంతం చేసుకుంటాడు అనుకుంటూ జానకమ్మ గారు స్వప్నను తీసుకుని లాయర్ దగ్గరకు వెళ్లారు. లాయర్తో మాట్లాడి పోలీసులతో కలిసి ఆవిడింటికి వెళ్లారు. పోలీసులతో కలిసి వచ్చిన తల్లిని చూసి కొడుకు కోడలు ఇద్దరి కాళ్ల కింద నేల జారిపోయింది. వాళ్ళకి ఊపిరి ఆగినట్టయింది. వాళ్ళ గొంతులన్నీ తడారిపోయినట్టు నోటి నుంచి శబ్దం కూడా రాలేదు. పోలీసులకి జానకమ్మ గారు జరిగిన సంఘటన మొత్తం వివరించారు. దీంతో ఆ పోలీసులు కొడుకు కోడల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. కొడుకు కోడలు ఇద్దరూ ఏం చేస్తారు? పోలీసులు వాళ్ళని ఎక్కువ రోజులు లోపల ఉంచలేకపోయారు. కానీ జానకమ్మ గారు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఆ ఆధారంగానే ఆమె కొడుకుని కోడల్ని ఇంటి నుంచి బయటకు పంపేశారు. ఇకపై జానకమ్మ గారు ఇంకెప్పుడూ జీవితంలో మీ మొహం నాకు చూపించొద్దని కొడుకుతో కోడలతో చెప్పారు. జానకమ్మ గారు ఆ రోజు నుంచి స్వప్నతో కలిసి తన సొంత ఇంట్లో జీవించడం ప్రారంభించారు. స్వప్నకి కూడా అక్కడే చిన్న ఉద్యోగం దొరికింది. జానకమ్మ గారు తన సొంత ఇంట్లో స్వప్నతో కలిసి సంతోషంగా జీవించడం మొదలుపెట్టారు. చాలా ఏళ్ల తరువాత స్వప్న తన తల్లి ప్రేమను తిరిగి పొందినట్టు అనిపించింది. తనని జాగ్రత్తగా చూసుకోవడానికి తనకి కూడా ఒక అమ్మ ఉందని ఆ రోజే స్వప్న కనిపించింది. జానకమ్మ గారు కూడా స్వప్నని కూతురుగా స్వీకరించి ఇద్దరూ సంతోషంగా జీవిస్తున్నారు. కొంతకాలం తర్వాత ఒక మంచి అబ్బాయిని చూసి జానకమ్మ గారు స్వప్నకిచ్చి పెళ్లి చేశారు. ఇప్పుడు అందరూ కలిసి ఒక కుటుంబంలా జీవించడం ప్రారంభించారు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? జానకమ్మ గారు కొడుకు కోడలిని ఇంట్లో నుంచి గెంటేసి సరైన గుణపాఠమే చెప్పారని మీరు భావిస్తున్నారా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో రేపు మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.